yaani ah వనపర్తి జిల్లా కేంద్రంలో ఉండేటువంటి నూట పంతొమ్మిది పోలింగ్ స్టేషన్లో నా ఓటును వినియోగించుకోవడం జరిగింది ఎన్నికల ప్రచార అంతా కూడా నామినేషన్ల నుంచి ప్రచార గడువు ముగిసే వరకు పార్లమెంట్ యావత్తు చాలా పగడబందిగా వ్యూహాత్మకంగా అంశాల వారీగా పద్ధతి ప్రకారంగా ప్రజల్ని ఆకట్టుకునే విధంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా అదేవిధంగా ప్రజామోదం పొందేటువంటి విధంగా మా అభ్యర్థి కానీ ఏడు నియోజకవర్గాల మా పార్టీ బాధ్యులు కానీ చాలా పగడబందిగా అంశాలను తీసుకొని పోయినారు వాస్తవిక పరిస్థితుల ఆధారంగానే ప్రజల్ని మేము అభ్యర్థించడం జరిగింది యథార్థాలను అర్థం చేసుకోమని స్పందించమని కోరడం జరిగింది ప్రచార సమయంలో మాకు వెలుబుకినటువంటి ప్రజల యొక్క సానుభూతి కానీ ఆమోదం కానీ పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని నమ్మకాన్ని కలిగిస్తున్నది ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గెలుపు సునాయాసంగా ఈ పార్లమెంట్లో జరుగుతుంది ఒక గొప్ప సంస్కర్త విద్యావేత్త ఒక జ్ఞాని ఒక మేధావి అన్నింటికి నుంచి పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఎంతో ఆర్ద్రత కలిగినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంటుకు వెళ్ళడం ఖాయమని చెప్పి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం మొత్తం సహకరిస్తూ వచ్చినటువంటి యంత్రాంగానికి ప్రజలకు అందరికి కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ